ఈ నెల ఏడవ తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు జరిగే వినాయక చవితి సామూహిక నిమజ్జనోత్సవాలకు నగర ప్రజలను ఆహ్వానిస్తూ తిరుపతిలో వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ముద్రించిన ఆహ్వాన కరపత్రాలను ఆదివారం ఆవిష్కరించారు. వినాయక మహోత్సవ కమిటీ కార్యాలయంలో అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఎం సుగుణమ్మ, తుడా మాజీ చైర్మన్ జి నరసింహ యాదవ్, పట్టణ ప్రముఖులు మబ్బు దేవనారాయణ రెడ్డి, ఓకా విజయ్ కుమార్, కమిటీ ప్రతినిధులు సామంచి శ్రీనివాస్, పి నవీన్ కుమార్ రెడ్డి, జి భానుప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొని కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కమిటీ కన్వీనర్ సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ గత రెండు దశాబ్దాలుగా ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో అందరి సహకారంతో వినాయక చవితి సామూహిక నిమజ్జనోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్న సంగతిని గుర్తు చేశారు. ఈ ఏడాది కూడా మరింత ఘనంగా ఉత్సవాలు నిర్వహించడానికి ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఇందుకు అన్ని ప్రభుత్వ శాఖలు, పట్టణ ప్రముఖులు, అన్ని వర్గాల ప్రజల సహకారం అందివ్వాలన్నారు. మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, తొడా మాజీ చైర్మన్ నరసింహ యాదవ్ మాట్లాడుతూ గత ఇరవై మూడేళ్లుగా వినాయక చవితి సామూహిక నిమజ్జన ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న వినాయక మహోత్సవ కమిటీని అభినందించారు. ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఈ ఏడాది ఉత్సవాలు పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని ఆకాంక్షించారు. అందుకు తమ సహకారం ఉంటుందని పేర్కొన్నారు. భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోని ప్రధాన నగరాలకు దీటుగా తిరుపతిలో గత ఇరవై మూడేళ్లుగా వినాయక చవితి ఉత్సవాలు ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్వహించుకుంటున్నామన్నారు. ఇందుకు సహకరిస్తున్న టీటీడీ, నగరపాలక సంస్థ, తుడా, పోలీస్ తదితర ప్రభుత్వ శాఖలకు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు పూర్తి స్థాయిలో హైదరాబాద్, ముంబై, పూణే మహానగరాల్లో ఏ విధంగా ఈ ఆహ్వాన పత్రికలను విడుదల చేసిన సందర్భంగా ముందుగా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా ఆ కమిటీ.
తిరుపతి వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ఆహ్వాన పత్రిక విజయ వినాయక చవితికి గాను ఆహ్వాన పత్రికను ఆవిష్కరణ సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి మరి కమిటీ సభ్యులైనటువంటి మన సామంత్ శ్రీనివాస్ కానివ్వండి, భానుప్రకాష్ రెడ్డి కానివ్వండి, అదేవిధంగా వారి కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరియు శుభాకాంక్షలు తెలుపుకుంటూ తప్పకుండా తిరుపతి నగరంలో ఈ వినాయక వరసిద్ధి మహోత్సవ కమిటీ చేస్తున్నటువంటి నిమజ్జన సామూహిక నిమజ్జన కార్యక్రమం అత్యంత విజయవంతం కావాలని, మరి ఈ సంవత్సరం మరి కూటమి ప్రభుత్వంలో ఇంకా ఎంతో వైభవంగా ఒక క్రమశిక్షణతో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమం జరగాలని ఆ ఏడుకొండల వారిని, వినాయక స్వామిని వేడుకుంటూ ఈ ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ సభగా అందరికీ కూడా శుభాకాంక్షలు.
వినాయక నిమజ్జన కమిటీ ఈరోజు ఆహ్వాన పత్రికను విడుదల చేయడానికి ఆహ్వానించిన కమిటీ మొత్తానికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కూడా ముందుకు తీసుకెళ్తున్న కార్యవర్గంలోని ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే అందరూ కూడా సుపరిచితులే, అందరూ కూడా బాగా కష్టపడి ఈ యొక్క విజయవంతం చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఇంకా ఏదైతే ఈ ఉత్సవాలు ఇంకా ఘనంగా జరుపుకునే విధంగా ఈ ఉత్సవ కమిటీ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పుర ప్రజలందరూ కూడా ఈ నిమజ్జన కమిటీ ఏదైతే సూచనలు చేస్తూ ఉందో ఆ విధంగా కూడా పర్మిషన్లు తీసుకొని అన్ని దీనిలో కూడా ఒక పద్ధతి ప్రకారం ఒక దీని ప్రకారం కూడా ముందుకెళ్ళి అన్ని చోట్ల కూడా వినాయక విగ్రహాలకి పూజా కార్యక్రమాలు కానీ ఆడ చేస్తున్న మూడు రోజులు చేసే కార్యక్రమాలు కానీ సజావుగా జరిగి ప్రజలందరి యొక్క ప్రజలందరికీ శ్రీ గణేష్ యొక్క ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మున్సిపల్ ఆఫీస్ మాట్లాడు ఎవరు మున్సిపల్ ఆఫీస్.
వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ తిరుపతి వారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాను ఇక్కడికి నేను. ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళు ఈ ఉత్సవాన్ని ఎంత కష్టపడుతున్నారో, ఎంత చేస్తున్నారో నేను చూస్తూనే ఉన్నాను. మన హిందువులకున్న పండగల్లో అతి ముఖ్యమైన పండగ ఇది వినాయక చవితి. ఈ పండగ రోజు ప్రతి సంవత్సరం సంవత్సరం ప్రతి వీధుల్లో వెళ్తూ ఉంటే విగ్రహాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. చాలా ఆనందంగా ఉంటుంది, మంచిదే, చేయడం మంచిదే. కానీ ఆ ఉత్సవ మండపాల దగ్గర ఈ సినిమా పాటలు, బ్రేక్ డ్యాన్సులు ఇలాంటివన్నీ పెట్టి కొంచెం అసహ్యంగా ప్రవర్తించే పరిస్థితి రాకుండా భక్తి పాటలతో మన ఊరు ప్రజలందరూ భక్తి పారవస్యంతో ఉండేట్టుగా వీళ్ళందరూ కూడా కొంచెం దగ్గరుండి చొరవ తీసుకొని అటువంటివి లేకుండా భక్తి పారవస్యంతో తిరుపతి ప్రజలందరూ ఈ వినాయక చవితిని బాగా జరుపుకోవాలని, మొత్తం అందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా.